హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఆ భగవంతుని అయితే కోరుకుంటున్నా. ఈ వీడియో చేయడానికి కారణం అయితే ఫస్ట్ అయితే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే subscribe చేసుకోండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మన వీడియో వచ్చేసి ఏంటంటే ఈరోజు వీడియో మన ఛానల్ అయితే చాలా ముందుకు తీసుకుపోతున్నారు. మన సబ్స్క్రైబర్స్ అయితే ఈ రోజుకు ఫైవ్ థౌజండ్కి అయితే దగ్గరలో ఉన్నారనమాట. అందుకోసం అయితే ఈ వీడియో ఈరోజు చేస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్? మీరందరు సపోర్ట్ చేయాలి, సపోర్ట్ చేస్తుర్రు, ఇంకా ముందుకు తీసుకోవాలని అయితే నేనైతే కోరుకుంటున్నా. ఈ వీడియో ఇంకా ముందుకు తీసుకుపోతే ఇంకా ఎక్కువ మందికి షేర్ చేస్తే చాలా యూజ్ అవుతుంది. ఈ వీడియో వచ్చేసి ఏంటంటే నేనైతే సబ్స్క్రైబర్స్ థౌజండ్కి దగ్గరలో ఉన్నా కదా, థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే అయిన తర్వాత నేనైతే హెల్ప్ చేద్దామైతే నా వంతు సాయం, అంటే ఎవరికైనా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అప్పుడైతే ఎవరికైనా హెల్ప్ చేద్దామని అయితే అనుకుంటున్నా. అక్క మీరు ఎలా చేస్తారు హెల్ప్ అని కూడా అడగచ్చు. ఆ కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి ఎవరికైనా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే. నేనైతే లైవ్ పెడతాను అనమాట. లైవ్ పెట్టినప్పుడు అయితే లైవ్లో అయితే కామెంట్స్ చూస్తా కదా, నేను కామెంట్స్ చూసి అప్పుడు లైవ్లో కూడా చెప్తా. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరికైనా ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనేసి అమౌంట్ అయితే నా వంతు సాయం నేనైతే చేద్దాం అనుకుంటున్నా. నాకైతే ఆ సబ్స్క్రైబర్స్ అయితే వన్ కే కావాలి. ఓకేనా ఫ్రెండ్స్? థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే అయితే నేనైతే ఇలా చేద్దామని అయితే అనుకుంటున్నా. ఓకేనా ఫ్రెండ్స్? నాకైతే చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే తక్కువ టైంలో ఎక్కువ సబ్స్క్రైబర్స్ అయితే వస్తున్నారు. ఇంకా రావాలి, ఇంకా ముందుకు తీసుకోవాలని అయితే నేనైతే కోరుకుంటున్నా. మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఎల్లవేళ నాకైతే ఉండాలి, ఇలాగే ఇంకా ముందుకు తీసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? అక్క మీరు ఏం పని చేస్తారని అయితే చాలామంది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేస్తున్నారు. నేను వచ్చేసి అయితే ఏం వర్క్ అంటే మాకైతే వ్యవసాయం ఉంది, కోల్ట్రీ ఫామ్ ఉందన్నమాట. కోల్ట్రీ ఫామ్ ఉంది, వ్యవసాయం ఉంది. పొలం పనులు చేసుకుంటూ అక్కడ కోల్ట్రీ ఫామ్ కూడా నడిపిస్తామన్నమాట. ఎప్పుడైనా మనకు వీలు కాని సమయంలో వర్కర్స్ని పెట్టుకుంటాం, కానీ కోల్ట్రీ ఫామ్లో మాత్రం వర్కర్స్ని ఎవరిని పెట్టాం, మేమిద్దరమే వేసుకుంటాం కంపల్సరీ. ఎందుకంటే వర్కర్స్ని పెడితే లాభాలు తక్కువ అన్నమాట. మన పనిని మనం చేసుకుంటే ఎక్కువ లాభాలు రావడానికి ఛాన్సెస్ ఉంటాయి అనేసి అయితే కోల్ట్రీ ఫామ్లో మాత్రం మేమే వర్క్ చేసుకుంటాం. లేదంటే బర్డ్స్ పోయినాక ఖాళీగా ఉండడు ఎందుకు అనేసి అయితే మన పొలం పనులు అయితే చేసుకుంటాను అనమాట. అలాగే వచ్చేసి ఇంకేంటంటే టైలరింగ్ కూడా వచ్చు నాకు, టైలరింగ్ కూడా చేసుకుంటా, బీడీలు కూడా చేసుకుంటా. అంటే చాలామంది అడుగుతున్నారు అనమాట, అక్క మీరు ఏం పని చేస్తారు, అక్క మీరు ఏం వర్క్ చేస్తారు అని అయితే చాలామంది అడుగుతున్నారు. మళ్ళీ అలాగే వచ్చేసి మీది ఏ ఊరు అక్క అని కూడా అడుగుతున్నారు. వాళ్ళందరికైతే నేనైతే రెస్పాన్స్ ఇవ్వాలని అయితే ఈ వీడియో చేస్తున్నా. అలాగే వచ్చేసి ఏంటంటే నాకైతే చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే థౌజండ్ సబ్స్క్రైబర్స్కు దగ్గరలో ఉన్నా కాబట్టి చాలా చాలా ఆనందంగా ఉంది. ఇలాగే చాలా ముందుకు తీసుకోవాలి, ఇంకా సపోర్ట్ చేయాలి, ఇంకా థౌజండ్లకి వెళ్ళిపోవాలని అయితే చాలా ఉందన్నమాట నాకైతే. మీరు కంపల్సరీ చేస్తారని కూడా నేనైతే అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్?
నా హ్యాపీనెస్ కారణం కూడా మీ అందరే. ఎప్పుడైతే నా సబ్స్క్రైబర్స్ కూడా చాలా ఆనందంగా ఉండాలని అయితే నేనైతే కోరుకుంటున్నా. అలాగే వచ్చేసి ఏంటంటే ఎవరికైనా ఏ సహాయమైనా కావాలంటే కామెంట్ బాక్స్ అయితే కామెంట్ చేయొచ్చు. నేనైతే సాయం చేయడానికి ముందుకు వద్దాం అనుకుంటున్నా. ఓకేనా ఫ్రెండ్స్? నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళకు నేను కూడా చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? నన్ను ముందుకు తీసుకుపోతే మిమ్మల్ని కూడా మీకు కూడా హెల్ప్ చేయడానికి నేనైతే ముందుకు వస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియో వచ్చేసి ఇదన్నమాట.